Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు metthalla pulusu ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. నేను ఇంట్లో ఎలా చేసుకుంటానో ఆ విధంగా చేసి చూపిస్తున్నాను. రాగి సంగటి రైస్లోకి అయితే అద్దరిపోద్ది. సింపుల్గా చూపిస్తాను, చూసి నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మరి చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ చింతపండును నానబెట్టుకోండి metthalla pulusu కోసం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఇలా ఈనెలు ఏమీ లేకుండా విడదీసి బౌల్లో వేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక 100 గ్రాముల మెత్తాళ్ళు తీసుకోండి. వీటిని వెండి చేపలు అంటారు కొంతమంది, కొంతమంది నెత్తలు అని కూడా అంటారండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. మేమైతే మెత్తాళ్ళు అని పిలుస్తాము. ఈ మెత్తాలని ఎలా క్లీన్ చేసుకుంటారంటే, నేను ఇక్కడ చూపించినట్లు పొట్ట భాగం ఉంటుంది కదా, ఈ భాగాన్ని ఈ విధంగా తుంచుకోవాలి. తల ఆ పొట్ట భాగం వరకు తీసేసేయాలి. అలాగే ఈ చివర తోక ఉంది కదా, ఈ తోక దగ్గర కూడా కొద్దిగా తుంచేసుకోండి. ఇలా తల తోక తీసేసి మధ్యలో భాగం ఉంది కదా, ఈ భాగాన్ని మనం పులుసులో వేసుకోవాలి. చూడండి, నేను అన్ని మెత్తాలని తుంచి పెట్టుకున్నాను. ఇలా తల తోక తీసేసి పడేయండి. ఈ మధ్య భాగం ఉంది కదా, దీన్ని మటుకు ఇలా లైట్ గోరువెచ్చగా ఉన్న నీళ్ళల్లో వేసి ఒక 2-3 సార్లు బాగా ఇలా లైట్గా రబ్ చేసినట్టు చేస్తూ కడుక్కోండి. ఇలా కడగడం వల్ల ఏమవుతుందంటే మనకి మెత్తాలలో లైట్గా ఇసుక ఉంటుందండి, ఆ ఇసుక మొత్తం నీట్గా పోతుంది. అందుకని ఒక 2-3 సార్లు ఇలా లైట్గా రబ్ చేసినట్టు చేస్తూ బాగా కడగాలి. ఇప్పుడు చూడండి, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. పులుసు కూరలకి కొద్దిగా ఆయిల్ పడుతుంది, అందులోనూ మనం metthalla pulusu కాబట్టి కొంచెం ఆయిల్ ఉండాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ మెంతులు వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసి ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించండి. ఫస్ట్ మెంతులు బాగా వేగాలండి, బాగా ఎర్రగా వేగాలి మెంతులు. మెంతులు సరిగా వేగలేదు అంటే మీకు లైట్గా చేదనిపించేస్తుంది. అందుకని మెంతుల్ని బాగా వేయించండి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత దీంట్లో 4 లేదా 5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. దీంట్లోనే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసిన తర్వాత వెల్లుల్లి కొద్దిగా వేయించండి ఆయిల్లో. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగితే సరిపోతుంది. పులుసు కదా, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా మెత్తబడేంత వరకు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక్క టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలి. 3 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుతున్నాను. కారం అనేది పులుపుకు తగ్గట్టు వేసుకోవాలండి. నేను ఎంత వేసానో అంతే కాకుండా మీరు పులుపుకు తగ్గట్టు వేసుకుంటేనే పులుసు బాగుంటుంది. పులుసులకి ఎప్పుడైనా సరే ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలి, అప్పుడే పులుసు రుచిగా ఉంటుంది. ఇప్పుడు కారం ధనియాల పొడి కూడా వేసి కలిపిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండుని బాగా పిసికి పిప్పిని తీసేసి ఇలా రసాన్ని పిండుకోండి.
ఇలా చింతపండు రసం కూడా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి దీంట్లో ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలన్నింటినీ వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఒకవేళ కారం సరిపోలేదు పులుపుకు తగ్గట్టు అంటే కారం కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి, మళ్ళీ చెప్తున్నాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పులుసు. ఇలా ఉప్పు కారాలు చూసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోండి. నేను ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసాను. మరీ ఎక్కువ పల్చగా ఉండేటట్టు పోసుకోవద్దు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే ఉడికేటప్పటికే కరెక్ట్గా వస్తుంది మీకు. ఇలా నీళ్లు కూడా పోసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ లైట్గా సపరేట్ అవుతూ ఉంటుంది. పులుసు కూడా ఈ విధంగా చిక్కబడుతుంది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఆరేటప్పటికే ఇంకాస్త చిక్కబడుతుంది అనమాట. ఇలా లైట్గా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు కావాలంటే లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు. గుమగుమలాడిపోతుంది ఇల్లంతా, చాలా బాగుంటుంది టేస్ట్ చేపల పులుసు. ఈ చేపల పులుసు మీకు 2 రోజులైనా పాడవదండి. రోజు మారే కొద్దీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది రాగి సంగటి రైస్లోకి అద్దరిపోద్ది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.